హాయ్, నేను మీ Purushottam. Welcome back to my channel. America అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం పట్ల భారతీయులకు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సిన పద్ధతి వస్తుంది. భారతీయులకు శరఘాతమే. H-1B visa దరఖాస్తు రుసుము పెంపుతో నష్టం. $1,00,000 అంటే వార్షిక వేతనం కంటే ఎక్కువే. అమెరికాలో భారతీయులకు తగ్గిపోనున్న ఉద్యోగ అవకాశాలు, హఠాత్తుగా ఆగిపోయిన స్వదేశీ ప్రయాణాలు. చాలామంది ప్రయాణాలు వాయిదా వేసుకునే రోజులు తీసుకొచ్చిండు మన డోనాల్డ్ ట్రంప్ గారు. ఆయన తీసుకున్న నిర్ణయం పట్ల చాలామంది విద్యార్థులకు నష్టం జరగబోతున్నది. అలాగే ఇంకొకటి ఏంటంటే మన హైదరాబాదు, వైజాగ్, ఈ తదితర మన మెట్రో సిటీస్ అన్నిట్లో ఇండియాలో, భారతదేశంలో కొత్తగా కొత్తగా కొన్ని కంపెనీస్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇక్కడే ఇచ్చే అవకాశం కూడా చాలా ఉన్నాయి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అలాగే నష్టాలు కూడా ఉన్నాయి. అందుకనే మనం నరేంద్ర మోడీ గారు చెప్పారు, స్వదేశీ పైనే ఆధారపడి ఉండండి, విదేశీల పైన ఆధారపడకండి, విదేశీ వస్తువులపైన విదేశీ వ్యవహారాలపైన ఆధారపడవద్దని ఆయన ఎప్పుడో చెప్పారు. సో ఈరోజు న్యూస్ ఏంటంటే, వీసా దరఖాస్తు రుసుమును ఏకంగా $1,00,000 పెంచడం భారతీయ టెక్నాలజీ ఉద్యోగులకు శరఘాతమేనని నిపుణులు అంటున్నారు. అమెరికాలో ఉద్యోగాలు పొందడం ఇకపై అంత సులభం కాకపోవచ్చని చెప్తున్నారు. అత్యంత ప్రతిభావంతులైన ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని అంచనా వేస్తున్నారు. వారి సేవలు తప్పనిసరిగా అవసరమని అమెరికా కంపెనీలు భావిస్తే ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధపడవచ్చు. అంటే దీనికి ఏంటంటే who is high expert in that field అనమాట. ఎవరైతే హై ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే వాళ్ళు H-1B visa ఇవ్వబోతున్నారు. నార్మల్ సాదా సీదా వాళ్ళకైతే H-1B వాళ్ళు ప్రమోట్ చేయట్లేదు. సో వీసా రుసుమును $1,00,000 పెంచడం ద్వారా, $1,00,000 అంటే 88 లక్షల రూపాయలు అక్షరాల ఇండియన్ కరెన్సీలో ప్రాజెక్టు ఫైర్ వాల్గా అమెరికా కార్మిక శాఖ అభివర్ణించింది. అమెరికన్లు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రక్షణ చిత్రం ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొంది. వీసా ఫీజు $1,00,000 అంటే అది సాధారణంగా H-1B visa ఉద్యోగ వార్షిక వేతనంలో సమానం. కొందరి విషయంలో అంతకంటే ఎక్కువే కావడం గమనార్హం. వీసా కోసమే ఏటా ₹1,00,000 చెల్లించి భారతీయులు నియమించుకోవడం చాలా కంపెనీలకు తలకు మించిన పనే. 2023లో 1,91,000 మంది, 2024 2,07,000 మంది భారతీయులు H-1B visa పొందారు. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో తదితర భారతీయ IT కంపెనీలు జూనియర్ లేదా మిడ్ లెవెల్ IT ఉద్యోగాలను అమెరికాకు పంపించకపోవచ్చు. మరోవైపు వీసా రుసుమును పెంపు వల్ల విదేశీ ఉద్యోగుల కంటే అమెరికా కంపెనీలే ఎక్కువగా నష్టపోయే ప్రమాదం ఉందని చెబుతున్నారు. అమెరికా టెక్నాలజీ పరిశ్రమ ప్రధానంగా భారతీయులపై ఆధారపడుతుంది. వారి రాకను అడ్డుకుంటే నవీన ఆవిష్కరణలో ప్రగతికి ఆటంకం కలగవచ్చని, అంతిమంగా అమెరికాకే పెద్ద బొక్క పడబోతున్నదని అర్థం అనమాట. కంటిన్యూ.